గుంటూరులో ఓ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం తమను వేధిస్తుందని కొందరు బాధితులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అశ్విని హాస్పిటల్లో 2023లో కిడ్నీల ఆపరేషన్ చేయిస్తే దానికి సంబంధించిన బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. 15 లక్షల రూపాయల డబ్బు చెల్లిస్తే కనీసం ఒక రూపాయికి కూడా బిల్లు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిల్లులు ఇస్తే తాము ముఖ్యమంత్రి సహాయ నిధికి అర్జీ పెట్టుకుంటామని అంటున్నారు బాధితులు. ట్యాక్సులు ఎగ్గొట్టడానికి హాస్పిటల్ యాజమాన్యం బిల్లులు ఇవ్వడం లేదని అడిగితే రౌడీలను పెట్టి హత్య చేయిస్తామని బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. బిల్లులు అడగటానికి వెళితే సిబ్బందితో దాడి చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమన్నాము?
చెప్పాను మనీ.
మీ పేరేందమ్మా?
సునీత అండి. నాకు బీపీ డౌన్ అవుతుంది బాబా, నేను అసలు కెమెరా నాకు భయం వేస్తుందండి.
ఎవరండి ముందెత్తింది అసలు? మరి ముందెత్తింది ఎవరు?
అసలు చెప్పుతా కొడతానంటుంది.
అమ్మా వత్తనా.
మా అమ్మ బిల్లు వాళ్ళ 15 లక్షలు కట్టాము డబ్బులు. చెప్పుతా కొట్టింది అది గవర్నమెంట్ హాస్పిటల్ ఇది.
ఏమండి, మీరు ముందు ఏ అంటేనే కదా అమ్మాయి అంది.
చెప్పుతా నిన్ను
ఏమన్నాము?
చెప్పాను మనీ.
మీ పేరేందమ్మా?
సునీత అండి. నెల రోజులు బట్టి బిల్లులు ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అవి లేవు ఈ లేవు అని చెప్పి మమ్మల్ని అక్కడ హాస్పిటల్ నుంచి బయటికి పంపించి డొంక రోడ్లో సైకిల్ స్టాండ్ అని రవణయ్య అనే అతని చేత మాకు థ్రెడ్ అసలు మాకు ఫోన్లు చేయించి ఆయన మాట్లాడిన రికార్డు కూడా మా దగ్గర ఉంది. వాళ్ళ హాస్పిటల్లో సీసీ కెమెరాలో మొత్తం రికార్డు ఉంది. ఆ రోజుకి మేము మా ఫోన్లో రికార్డు తీసుకోలేదు. సరే మేము గొడవ పడలేక వచ్చేసాం. అమ్మగారికి పెన్షన్ కావాలండి, మాకు హాస్పిటల్ నుంచి బిల్లులు కావాలి. ఈ రోజు మార్నింగ్ ఫైనల్గా ఈరోజు మార్నింగ్ రమ్మన్నారు. మేము అశ్విని హాస్పిటల్ ఆవుల శ్రీనివాసరావు గారు రిసెప్షన్కి వెళ్ళాము. అక్కడ రోజా అనే అమ్మాయి వాళ్ళ స్టాఫ్ మేము మమ్మల్ని చూసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అన్నాడు. డయాలసిస్ అప్పుడు మాకు జగన్ గారు దగ్గర 10,000 వచ్చినాయి. మాకు దయచేసి ఇప్పుడు ఆవుల శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి వాళ్ళ హాస్పిటల్ దగ్గర నుంచి మాకు బిల్లులు కావాలి. మేము సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకోవాలి. మా అమ్మగారికి ఇప్పుడు బిల్లులు వస్తేనే.